గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో సంచలనమైన రిజల్ట్ అయితే కనబడుతుంది. నూట అరవై ఆరు సీట్లు అయితే కూటమి అయితే కైవసం చేసుకుంది. మరి అందులో అయితే బీజేపీ మనకైతే జనసేన అయితే కీలక పాత్ర ఉంది. మాట్లాడదాం. చెప్పండి అన్న, కీలక పాత్ర అయితే జనసేన అయితే ఉంది, ఏ విధంగా అనుకుంటా ఉన్నారు మీరు ఈ కూటమి అధికారంలోకి రావడానికి?
జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేశారు అంటే జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళందరూ విడివిడిగా పోటీ చేయాలి, వీళ్ళ ముగ్గురు కలిపి పోటీ చేయకూడదు, వీళ్ళ ముగ్గురు కలిపి పోటీ చేస్తే మనం గెలవలేము అని వాళ్ళకి తెలుసు. అందుకని ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా గొడవలు మొదలు పెట్ట మొదలు పెట్టడం ఒక చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక ముందని చేసి తనకు తాను తగ్గి తనకు తాను తగ్గించుకొని అదే వ్యక్తి ఈ రోజున సీఎం క్యాండిడేట్ అయి ఉండి ఇరవై ఒక్క సీట్లు మాత్రమే తీసుకొని తెలుగుదేశానికి, బీజేపీకి సపోర్ట్ చేశారు. ఎందుకంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలితే ఈ దుర్మార్గ పాలన రాష్ట్రాన్ని నాశనం చేస్తుంది అన్న ఉద్దేశంతో నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఒక చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టారు. భువనేశ్వరమ్మని నానా మాటలు ఆడి మాట్లాడారు. ఇవన్నీ చూసి చలించిపోయిన నాలాంటి జనసైకుల నుండి జన సైనికుల నుండి బయటకు వచ్చిన వ్యక్తే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏం చెప్పారంటే, నేను తగ్గుతున్నాను, మీరందరూ నా మాట వినండి, మనం ఎట్లా చెప్తే అట్లా. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే అందులో ఇరవై సీట్లు మేము గెలిచే పరిస్థితుల్లో ఉన్నాం. అట్లాగే తెలుగుదేశం నూట నలభై సీట్లు పోటీ గెలిచే పరిస్థితుల్లో ఉంది. Why not one seventy five అని చెప్పిన జగన్ ఈ రోజు తొమ్మిది సీట్లు గెలవాలా వద్దా, గెలవాలా వద్దా అని కిట్ట కిట్ట కిటకిటలాడుతున్నాడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఆలోచించుకో. ఈ రోజుకైనా నీకే కాదు ఎవరికైనా నీతిగా నిజాయితీగా పరిపాలించే నాయకులు ఎప్పుడు ప్రజలు ఆహ్వానిస్తారు. అంతేగాని ఒక దళిత డాక్టర్ని చంపావు, ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసావు నువ్వు. నీకు ఇలాంటి వ్యక్తిని సీఎంగా మేము ఒప్పుకోము. మేము కాదు, మేము అన్నదమ్ములం, ఇదిగో మేమంతా అన్నదమ్ములం, మేము ఒప్పుకోము నీకు ఇలాంటి వ్యక్తిని అని చెప్పి పోరాడి ఈ రోజుని కూటమి గెలుస్తుంది. గెలిచింది అంటే దానికి ప్రధానమైన కారణం అంటే నేను పక్కా జనసేన కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు అనే చెప్తా నేను. ఒక సీఎం క్యాండిడేట్ అయి ఉండి ఈ రోజుని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కింద పోటీ చేసి ఆయన పోటీ చేయించిన ఇరవై ఒక్క మంది కూడా గెలిచేలా ప్లాన్ చేశారంటే రే ఊహం నాకు వదిలేయండి రా అని చెప్పారు కదా, ఇది ఊహం అంటే. ఇంకోటి చెప్తున్నా నేను జనసేన తరపుని జనసేన తరపున నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా కార్యకర్తలందరి తరపుని కూడా. ఈ రోజుని నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే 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 హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్ట్రీ ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ లో న్యాయం నాలుగు పాదాల, మూడు పాదాలు కాదు, నాలుగు పాదాల మీద నడుస్తుంది. నాలుగు పాదాలు ఎందుకు చెప్తున్నానంటే కనిపించే మూడు సింహాలే కాదు, కనిపించే నాలుగే సింహమేరా పోలీస్ అన్నారు కదా, ఆ పోలీస్ అమ్మ మొగుడేరా పవన్ కళ్యాణ్ అని నిరూపిస్తారని నేను చెప్తున్నా. అరే బోరుగడ్డ అనిల్, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అరే మీరు ఏ ఎలక బొక్కలో దూకున్న పొగ పెట్టి లాగడానికి, పొగ పెట్టి బయటికి లాగడానికి మేము ఎలకలం కాదు, వేటగాళ్ళం. పొగ ఉండదు, బొక్క ఉండదు, మొత్తం కూరేస్తాం. జై జనసేన, జై టీడీపీ,
జై బాబు, బాయ్ బాయ్ వైసీపీ. ఈ అరాచక పాలన పోయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. జై బాబు, జై బాబు, జై బాబు. వర్షం పడుతుంది, వాడు కొంపలు పడుకున్నాడు. జగన్ జగన్ లేవ్ లేవ్, లెవెల్ ఇంకా అయిపోయింది, నాశనం అయిపోయింది, ఏపీ ఏపీ నాశనం అయిపోయింది. బాబు బాబు మై బాబు, జోహార్ జోహార్.